రాష్ట్ర వ్యాప్తంగా పునః ప్రారంభం రేషన్ దుకాణాలు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ బీసీ కాలనీలో మున్సిపల్ చైర్మన్ కృష్ణకుమారి రేషన్ షాపును ప్రారంభ పునః ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడుతూ నిత్యావసర సరుకులు అందుబాటులో ఉండాలని, అందుకనే రేషన్ దుకాణాలు పునఃప్రారంభిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా నందిగామ టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఏచూరు రాము మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉండాలని ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ప్రజలు ఈ వినియోగించుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి కాసర్ల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ప్రజలకి అసౌకర్యం గురి కాకుండా ఉండటం కోసమే మరలా రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ నిత్యావసర సరుకులు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ ఈ కార్యక్రమానికి మైనారిటీ నాయకులు అసీం బాషా, ఇమాం జానీ, మనబోతుల శ్రీరాము, మహిళా నాయకురాలు రోసమ్మ, అంజీబాబు తదితరులు పాల్గొన్నారు.